హాయ్ ఫ్రెండ్స్, ఒక సూపర్గా కన్స్ట్రక్ట్ చేసిన 3 బెడ్రూమ్ ఫ్లాట్ చూపిస్తాను రండి. ఈ ఫ్లాట్ మొత్తం 2350 స్క్వేర్ ఫీట్ ఉంటుంది. ప్లింత్ 1750 స్క్వేర్ ఫీట్. ఫ్లాట్లో చేసిన వుడ్వర్క్, కపర్డ్ వర్క్స్, లైటింగ్, కిచెన్, బెడ్రూమ్స్ అన్నీ చాలా ఎక్సలెంట్గా ఇచ్చారు. ఇంటీరియర్స్ అయితే సింప్లీ సూపర్బ్. ఈ ఫ్లాట్ బందర్‌రోడ్ కి, పంటకలువ రోడ్ కి, గురునానక్ కాలనీకి, అన్ని బిజినెస్ సెంటర్లకి దగ్గరగా ఉంది. కార్పొరేషన్లో ఉన్న ఈ ఫ్లాట్ రేట్ 1,64,00,000 చెప్తున్నారు. ఫ్లాట్ అయితే చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. ఈ ఫ్లాట్ లోపలికి వెళ్ళగానే మనకి అద్భుతంగా చేసిన వుడ్ వర్క్ కనిపిస్తుంది. చాలా చాలా అందంగా చేసిన ఇంటీరియర్స్ కనిపిస్తాయి. టీవీ పాయింట్ అయితే చాలా బాగుంది. 3 బెడ్రూమ్స్ లో కబ్బోర్డ్ వర్క్స్ సూపర్గా ఉన్నాయి. ఒక్కో బెడ్రూమ్ ఒక్కో స్టైల్లో డిజైన్ చేశారు. 3 బెడ్రూమ్స్ వేటికావే డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అండ్ ఇంటీరియర్స్తో ఇస్తున్నారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో బాల్కనీ కూడా ఇస్తున్నారు. చాలా క్లాసీ టచ్ ఇస్తున్నారు ఒక్కో ఫ్లాట్కి. ఈ ఫ్లాట్ అన్ని మెయిన్ రోడ్స్కి, బిజినెస్ సెంటర్స్కి, కాలేజీకి, స్కూల్స్కి దగ్గర. కిచెన్ చాలా బాగుంది. ఎక్సలెంట్ కబ్బోర్డ్ వర్క్ అండ్ పూజ గది లైటింగ్తో ఇచ్చారు. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.